హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అనపగింజలు ఒత్తిడి పప్పు పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట కర్రీ అనేది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. అన్నపగింజలు ఒత్తిడి పప్పు అనేది ఈ విధంగా ఒక పదహైదు ఇరవై నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు, అల్లం వెల్లుల్లి, రెండు ఆలు, టమాటాలు, పచ్చి ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళేసి మట్టి కుండ అనేది పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి కోపు సరిపడే ఆయిల్ అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలతో పాటు జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా మట్టి కుండలో కర్రీ చేసుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టుకోండి. ఫస్ట్ అనేది మనం సిమ్లే కళ్ళ పెట్టుకున్న తర్వాతనే హైలేకి ఏవి ఎప్పుడు తిప్పాలనో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి వెల్ వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసాను. ఈ విధంగా కోపులో అనేది వేసేసుకుంటే కనుక పులుసు అనేది కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు సిమ్లే కల్లే పెట్టి కోపు అనేది ఏం చేసుకుంటున్నాను ఫస్ట్. ఈ విధంగా వేగిన తర్వాత మట్టి కుండ మనకు ఎక్కువ హైలో పెట్టేస్తే కనుక ఫస్ట్ ఫస్టే వేడి అనేది ఎక్కువ అయ్యి మట్టి కుండ అనేది పగిలిపోతుంది. ఆ విధంగా లేకుండా ఈ విధంగా సింపుల్గానే సిమ్లే కల్లే పెట్టుకొని చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్లో మంచిగా వేగిన తర్వాతనే ఎక్కువ హైలో అనేది పెట్టేసుకుంటే కనుక మనకు మట్టి కుండల్లో కూడా కర్రీ కూడా చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే కనుక వేడివేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, దోశలకు కానీ ఒత్తిడి పప్పు పులుసు అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. మనకు కొంచెం లేటుగా అయినా కానీ ఈ విధంగా కుండలో కర్రీ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయలు కూడా మంచిగా ఏగిపోయిన తర్వాత ఏగనికి కొంచెం సాల్ట్ వేసేసి ప్లేట్ అనేది వేసేసాను. ఇప్పుడు ప్లేటు వేయడంతో ఉల్లిపాయలు అనేది కొంచెం మగ్గిపోయాయి చూడండి. సిమ్లేకల్లే పెట్టి ఏగనీయాలి కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు అనేది వేసేస్తున్నాను. కరివేపాకు వేసేసిన తర్వాత మనం స్టీల్ గంటెలు కూడా వాడుకోవచ్చు, కానీ కుండ డ్యామేజీ కాకుండా ఉండాలంటే ఇలా చెక్కతో తయారు చేసిన గెరటితో వాడుకుంటే కనుక మనకు మంచిగా ఉంటుందన్నమాట, సేఫ్టీగా. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన ఆలు వేసేసుకున్నాను, ఆలు ముక్కలు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఒత్తిడిపప్పు అనేది వేసేస్తున్నాను చూడండి. తక్కువ మసాలాతోనే కర్రీ అనేది చేస్తాను, చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒత్తిడిపప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసి మంచిగా కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి. పాతకాలంలో మన అమ్మమ్మలు మన నానమ్మలు ఈ విధంగా కట్టెల పొయ్యి మీద మట్టి కుండల మట్టి కుండల్లో కర్రీ కానీ అన్నీ చేయడం వల్ల చాలా మంచిగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. టేస్ట్కు టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం కల్లుప్పు అనేది వేసేసి మంచిగా కలిపేసుకుంటూ ఏం చేస్తున్నాను. ఆ తర్వాత ఏగిపి కొంతసేపు కలిపి ఏం చేసుకున్న తర్వాత ప్లేట్ అనేది వేసేసాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను.
ఈ విధంగా బట్టతో పట్టేసుకొని మంచిగా కలిపేసుకుంటూ ఎగనీయాలి. చాలా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే గన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేయచ్చు. పసుపు అనేది ఓ స్పూన్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే కారం అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్ అనేది వేసేసి ఈ విధంగా మొత్తం కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటూ బాగా ఏగనీయాలి. ఈ విధంగా ఏం చేసుకునేప్పుడు కూడా నేను సిమ్లే కల్లే పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కనుక ఇంకో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ప్లేట్ అనేది వేసేసాను. ఈ విధంగా మనం వాటర్ వేసాకనే హైలైట్ తిప్పుకోండి. ఇప్పుడు హైలైట్ అనేది పెట్టాను. ఈ విధంగా కర్రీ అనేది ఉడుకుతుంది చూడండి. నేను ఖాళీ కారం, ధనియాల పౌడరు, పసుపు, ఉప్పు మాత్రమే వేసాను. కర్రీ అనేది చాలా మంచిగా ఉండిందనమాట. ఈ విధంగా దగ్గరకు వచ్చేటట్టు వరకు మంచిగా ఉడకనియాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా అనేది వేసేసాను అనమాట. ఈ విధంగా గరం మసాలా కూడా వేసేసి మంచిగా కలిపేసుకుంటూ దగ్గరకు అనేది వచ్చేసింది చూడండి. ఆలు ఉడికింది, అనపగింజల ఒత్తిడి పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది అనమాట. ఈ విధంగా చేసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.